ఇవాళ కొడాలి నాని ఇంటి మీదకి కొంతమంది టీడీపీ కార్యకర్తలు పోయారు. ఎప్పుడైతే 5 సంవత్సరాల కాలంలో కొడాలి నాని మాటలు కట్టయినన్నారో, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని వ్యక్తిగతంగా తిడితే ఆ రోజు రగిలిపోయిన క్యాడర్ ఎవరైతే ఉందో ఇవాళ కొడాలి నాని ఇంటి ముందుకు పోయింది. నువ్వు చెప్పిన మాట కట్టుబడి ఉన్నావా? ఏ మాట చెప్పాడో మీకు చెప్తున్నా వినండి. కొడాలి నాని చెప్పాడు అప్పట్లో, నేను గనక ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. సరే, ఆ మాట కట్టుబడి ఉన్నావా? మేము వస్తాం మీ ఇంటికంటే ఆడ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని చూపించే ప్రయత్నం చేశారు. ఒకసారి చూడండి, కోడిగుడ్లతో కొడాలి నాని ఇంటి ముందు ఆందోళన చేస్తున్న టీడీపీ కార్యకర్తలు చూడండి. కోడిగుడ్లతో ఎలా దాడి చేస్తున్నారో మీరే చూడండి. ఇవాళ మీకు ఈ దాడి తప్పనిపించవచ్చు, ఒప్పుకుంటా. నేను ఒక ప్రజాస్వామికవాదిగా దాడులు ఖండిస్తా. నాకు తెలిసి చంద్రబాబు గారు కూడా ఇది ఖండిస్తారు, దీన్ని ఒప్పుకోరు. కానీ రగిలిపోయిన ఆవేశం 5 సంవత్సరాలుగా కట్టల్లో, అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది, మంత్రులుగా వాళ్ళు ఉన్నారు, మొత్తం చుట్టూ పోలీసులు పెట్టుకుని పోలీసుల పహారాలు, కమాండర్ల పహారాలు వాళ్ళు తిరిగారు. కాబట్టి వాళ్ళని ఏమి చేయలేని పరిస్థితి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగితే పడాల్సిన పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఏడుపును కూడా చూసి బాధతో ఓర్చుకున్న పరిస్థితి అది ఇవాళ ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా ఆంధ్ర ప్రజలు వాస్తవంగా గుడివాడ నాన్ని అక్కడ మాస్ మహారాజు అంటారు. మళ్ళీ కొడాలి నానికి లైఫ్ ఇచ్చింది, అక్కడ లైఫ్ వచ్చింది టీడీపీలో. జూనియర్ ఎన్టీఆర్ పేరు పెట్టుకుని టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని టీడీపీలో ఎమ్మెల్యేగా ఎదిగి టీడీపీలో నాయకుడిగా ఎదిగి ఆ నాయకత్వాన్ని ఆ పదవిని ఉపయోగించుకొని వైసీపీలో పోయి వైసీపీలో గెలిచి తనకి లైఫ్ ఇచ్చిన చంద్రబాబును అడ్డదిడ్డంగా తిట్టాడు. తనకి లైఫ్ ఇచ్చిన చంద్రబాబును అడ్డదిడ్డంగా తిట్టాడు. సరే, తిడితే పర్లేదు, చాలామంది తిట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నంద్యాలలో ఉండి ఆ ఊరు తీయాలి అన్నట్టు కూడా మాట్లాడాడు. సరే, అది పోని అంతటితో మాట్లాడాడు. చంద్రబాబు నాయుడిని మాత్రమే కాదు, ఆ కుటుంబ సభ్యుని తిట్టాడు, అమ్మ భువనేశ్వరిని తిట్టాడు, ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. అందుకని ఆ కోపం ఇవాళ టీడీపీ కార్యకర్తలు కనిపిస్తుంది. ఆ దాడి తప్పనిపించవచ్చు, నేను తప్పే అంట, కానీ ఆ ఆగ్రహం వెనకాల కారణాలు మాత్రం చాలా ఉన్నాయి అనేది క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాడు, ఇప్పుడు రాడు, ఇప్పుడు ఎవడు రాడు. అంత గోల జరుగుతుంది, కొడాలి నాని బయటకు ఎందుకు రాలా? రాడు, రాలేడు, సమాధానం చెప్పలేడు. ఎందుకంటే తనకు జన్మనిచ్చినటువంటి పార్టీని, జన్మనిచ్చిన నాయకుడిని, రాజకీయంగా ఎదగడానికి ఉపయోగపడే నాయకుడిని బండబూతులతో తిట్టి. వాస్తవానికి కొడాలి నాని శాఖ ఏంటి? కొడాలి నాని శాఖ మీ అందరికీ తెలుసు. కామెంట్ పెట్టండి కింద, బూతుల శాఖ మంత్రి అవునా కాదా? కొడాలి నాని 5 సంవత్సరాల కాలంలో తన పదవీ కాలంలో గుడివాడ ఎమ్మెల్యేగా చేసిందేంది, మంత్రిగా చేసిందేంది? ఒక్కసారి మీరు కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి. గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు కొడాలి నాని గుడివాడ ఎమ్మెల్యేగా గుడివాడలో చేసిందేంది, మంత్రిగా రాష్ట్రాన్ని చేసిందేంది? మీరు కామెంట్ పెట్టండి. ఏముండదు. ఏంటంటే చంద్రబాబు నాయుడు బూతులతో తిట్టడం, పవన్ కళ్యాణ్ బూతులతో తిట్టడం, ఇంకొక నాయకుని బూతులతో తిట్టడం, దేని ఉమాని బూతులతో తిట్టడం, బూతులతో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం తప్ప కొడాలి నాని చేసింది ఏంది? ఇవాళ అదే ఆవేశం గుడివాడలో మనకు కనపడతా ఉంది.
మనం చూస్తున్నాం కొంత పోలీసులు వారిస్తున్నట్టున్నారు. పోలీసులు వారిస్తున్నారు. సరే, కాకపోతే నేను ఒకటి చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు. గత 5 సంవత్సరాల కాలంలో ఇదే విధానాన్ని కొనసాగించిన వైసీపీకి ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పారు. 151 సీటుతో వైసీపీ చేతిలోకి అధికారం పెడితే అప్రజాస్వామికంగా ప్రతిపక్షాల మీద కుట్రపూరితంగా దారుణంగా ప్రవర్తించారనే కారణం చేత ఇలా వైసీపీ కేవలం 11 సీట్లను అప్పచెప్పిన పరిస్థితి మనం చూసాం. ఇదే పరిస్థితి, ఇదే ఘర్షణ వాతావరణం, ఇదే వాతావరణాన్ని మనం క్రియేట్ చేయొద్దు. తేడా వాళ్ళకి అంటే విషయం ఏంటంటే టీడీపీ నాయకులకు వైసీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు వైసీపీ కార్యకర్తల మధ్య తేడా ఉండాలి. ఒక క్రమశిక్షణతో మెలిగిన పార్టీ, గత కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి పార్టీ టీడీపీ. వీరు ఇలా రెచ్చిపోతానికి ఒక అర్థం పర్థం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఇలాంటి రాజకీయాలు ఎంకరేజ్ చేయరు అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ఘర్షణ పూరిత వాతావరణాలకు ఎవరు క్రియేట్ చేయొద్దు, ఎవరు నాయకుల మీద పోవద్దు. వాళ్ళకి ప్రజాస్వామ్యంలో ప్రజలు బుద్ధి చెప్పారు. ప్రజలు ఎవరికైనా ఓటు రూపంలోనే బుద్ధి చెప్తారు, ఇలాంటి దాడి రూపంలో కాదు. వాళ్ళు ఎవరైతే బూతులు మాట్లాడారో వాళ్ళంతా రియలైజ్ అవుతున్నారు, అవుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 2014లోను 2019లోను వరుసగా గెలవగలిగిన కొడాలి నాని ఇప్పుడు మాత్రం గెలవలేకపోయాడు అంటే అక్కడ మాస్ మహారాజుగా గుడివాడలో చెప్పుకోగలిగినటువంటి కొడాలి నాని వచ్చిన కొత్త అభ్యర్థి మీద, ఎన్ఆర్ఐ అతను వచ్చిన కొత్త అభ్యర్థి రాము మీద ఓడిపోయాడంటే కారణం కొడాలి నాని తిట్టిన బూతులు, చేసిన పని విధానం, ఏదో మాట్లాడిన మాట, అతని పద్ధతుల వల్ల మాత్రమే అతను ఓడిపోయాడు. అతనికి రియలైజేషన్ అవుతుంది అని అనుకుందాం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మంచి పరిపాలన ద్వారా మంచి విధానాల ద్వారా మాత్రమే బుద్ధి చెప్పగలం. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించాలి తప్ప ఎవరు ఆవేశాలకి లోను కావద్దు. అది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. కాదు, దీని వెనకాల ఉన్న కారణాన్ని అర్థం చేసుకోగలం కానీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. కాదే గుడివాడ నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికారం శాశ్వతం కాదు. అధికారం ఎప్పుడూ మనతోనే ఉండదు. మనం హుందాగా ఉంటేనే మనకి పదవులు వస్తాయి. ఇప్పుడు మీకు ఉదాహరణ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎవరెవరైతే నోటి దొరతో రగిరి కగిరిపోయారో వాళ్ళంతా ఓడిపోయారు. నగిరి రోజా, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు, తర్వాత ఎవరు గుడ్డి మంత్రి కూడా ఓడిపోయారు. నీ మీద గుడ్డేస్తున్నారు కదా ఇప్పుడు, ఆ గుడ్డి మంత్రి కూడా IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ రెడ్డి గాజువాక నుంచి ఆయన ఓడిపోయాడు. ఎవరెవరైతే ఎగిరెగిరి పడ్డారో, అధికారం ఉంది కదా ఎగిరెగిరి పడ్డారో వాళ్ళందరూ తమ ఎమ్మెల్యే పదవిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. అది ఎప్పుడో పెద్దవాళ్ళు చెప్పింది సామెత.
అంటే నోరు మంచిగా ఉండాలి అంటుంటది. కేవలం నోటి ద్వారా కారణంగా మాత్రమే ఇవాళ మీరు గుడివాడలో విలనైపోయారు ప్రజలకి. నిన్నటిదాకా ఏ ప్రజలైతే మిమ్మల్ని హీరో అనుకున్నారో, ఏ ప్రజలైతే మా ఎమ్మెల్యే తోపు అనుకున్నారో, ఏ ప్రజలైతే మా ఎమ్మెల్యే పుడింగ్ అనుకున్నారో, అదే ప్రజలు కోడిగుడ్డతో మీ ఇంటి మీదకి వచ్చి మీ మీదకి వేసే పరిస్థితి ఉంది. ఒకనాడు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కూడా రావడానికి భయపడేవాళ్ళు. కానీ ఇవాళ మీ ఇంటి మీదకి వచ్చి కోడిగుడ్లు వేసే ధైర్యం వచ్చిందంటే కారణం మీకు ప్రజలు చెప్పిన బుద్ధే, కేవలం మీ నోటి దోలే. గుర్తుపెట్టుకోండి, సమాజంలో నేను మాత్రమే పుడింగిన అనుకుంటే కుదరదు. ఎవడు కోడే పుడింగి, ప్రతి సామాన్యుడు పుడింగే. తెగించడమే ఆలస్యం, తెగించడమే ఆలస్యం, గుర్తుపెట్టుకోండి. కర్మ రిపీట్స్ అనే పదం విన్నారా? అధికారం శాస్త్రం అనుకున్నాడు, అడ్డదిడ్డంగా మాట్లాడాడు, నోరుకి అడ్డు అదుపోలేదు, అమ్మలక్కలు మాట్లాడాడు, వ్యక్తిగతాలు మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆ మాట అనగానే మీకు ఎవడో గుర్తొచ్చింది కదా, ఆ ఫోటో చూడకుండానే మీరు పేరు చెప్తా నాకు తెలుసు, గుడివాడ నాని, కొడాలి నాని. ఇవాళ కొడాలి నాని ఇంటి మీదకి కొంతమంది టీడీపీ కార్యకర్తలు పోయారు. ఎప్పుడైతే 5 సంవత్సరాల కాలంలో కొడాలి నాని మాటలు కట్టయిన ఉన్నారో, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని వ్యక్తిగతంగా తిడితే ఆ రోజు రగిలిపోయిన క్యాడర్ ఎవరైతే ఉందో ఇవాళ కొడాలి నాని ఇంటి ముందుకు పోయింది. నువ్వు చెప్పిన మాట కట్టుబడి ఉన్నావా? ఏ మాట చెప్పాడో మీకు చెప్తున్నా వినండి. కొడాలి నాని చెప్పాడు అప్పట్లో, నేను గనక ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. సరే, ఆ మాట కట్టుబడి ఉన్నావా? మేము వస్తాం మీ ఇంటికంటే ఆడ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు, కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని చూపించే ప్రయత్నం చేశారు. ఒకసారి చూడండి, కోడిగుడ్లతో కొడాలి నాని ఇంటి ముందు ఆందోళన చేస్తున్న టీడీపీ కార్యకర్తలు చూడండి, కోడిగుడ్లతో ఎలా దాడి చేస్తున్నారో మీరే చూడండి. ఇవాళ మీకు ఈ దాడి తప్పనిపించవచ్చు, ఒప్పుకుంటా. నేను ఒక ప్రజాస్వామికవాదిగా దాడులు ఖండిస్తా, నాకు తెలిసి చంద్రబాబు గారు కూడా ఇది ఖండిస్తారు, దీన్ని ఒప్పుకోరు. కానీ రగిలిపోయిన ఆవేశం 5 సంవత్సరాలుగా కట్టల్లో, అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది, మంత్రులుగా వాళ్ళు ఉన్నారు, మొత్తం చుట్టూ పోలీసులు పెట్టుకుని పోలీసుల పహారాలు, కమాండర్ల పహారాలు వాళ్ళు తిరిగారు. కాబట్టి వాళ్ళని ఏమి చేయలేని పరిస్థితి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగితే పడాల్సిన పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఏడుపును కూడా చూసి బాధతో ఓర్చుకున్న పరిస్థితి అది ఇవాళ ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా ఆంధ్ర ప్రజలు వాస్తవంగా గుడివాడ నాన్ని అక్కడ మాస్ మహారాజు అంటారు, మళ్ళీ కొడాలి నానికి లైఫ్ ఇచ్చింది, అక్కడ లైఫ్ వచ్చింది టీడీపీలో. జూనియర్ ఎన్టీఆర్ పేరు పెట్టుకుని టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని టీడీపీలో ఎమ్మెల్యేగా ఎదిగి టీడీపీలో నాయకుడిగా ఎదిగి ఆ నాయకత్వాన్ని ఆ పదవిని ఉపయోగించుకొని వైసీపీలో పోయి వైసీపీలో గెలిచి తనకి లైఫ్ ఇచ్చిన చంద్రబాబుని అడ్డదిడ్డంగా తిట్టాడు. తనకి లైఫ్ ఇచ్చిన చంద్రబాబుని అడ్డదిడ్డంగా తిట్టాడు. సరే, తిడితే పర్లేదు, చాలామంది తిట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నంద్యాలలో ఉండి ఆ ఊరు తీయాలి అన్నట్టు కూడా మాట్లాడాడు. సరే అది పోని, అంతటితో మాట్లాడాడు. చంద్రబాబు నాయుడిని మాత్రమే కాదు, ఆ కుటుంబ సభ్యుని తిట్టాడు, అమ్మ భువనేశ్వరిని తిట్టాడు, ఇస్తా వచ్చినట్టు తిట్టాడు. అందుకని ఆ కోపం ఇవాళ టీడీపీ కార్యకర్తలు కనిపిస్తుంది. ఆ దాడి తప్పనిపించవచ్చు, నేను తప్పే అంట, కానీ ఆ ఆగ్రహం వెనకాల కారణాలు మాత్రం చాలా ఉన్నాయి అనేది క్లియర్గా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు రాడు, ఇప్పుడు రాడు, ఇప్పుడు ఎవడు రాడు. అంత అంత గోల జరుగుతుంది, కొడాలి నాని బయటకు ఎందుకు రాలా? రాడు, రాలేడు, సమాధానం చెప్పలేడు. ఎందుకంటే తనకు జన్మనిచ్చినటువంటి పార్టీని, జన్మనిచ్చిన నాయకుడిని, రాజకీయంగా ఎదగడానికి ఉపయోగపడే నాయకుడిని బండబూతులతో తిట్టి. వాస్తవానికి కొడాలి నాని శాఖ ఏంటి? కొడాలి నాని శాఖ మీ అందరికీ తెలుసు. కామెంట్ పెట్టండి కింద, బూతుల శాఖ మంత్రి అవునా కాదా? కొడాలి నాని 5 సంవత్సరాల కాలంలో తన పదవీ కాలంలో గుడివాడ ఎమ్మెల్యేగా చేసిందేంది, మంత్రిగా చేసిందేంది? ఒక్కసారి మీరు కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి. గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు కొడాలి నాని గుడివాడ ఎమ్మెల్యేగా గుడివాడలో చేసిందేంది, మంత్రిగా రాష్ట్రాన్ని చేసిందేంది? మీరు కామెంట్ పెట్టండి. ఏముండదు. ఏంటంటే చంద్రబాబు నాయుడు బూతులతో తిట్టడం, పవన్ కళ్యాణ్ బూతులతో తిట్టడం, ఇంకొక నాయకుని బూతులతో తిట్టడం, దేని ఉమాని బూతులతో తిట్టడం, బూతులతో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం తప్ప కొడాలి నాని చేసింది ఏంది? ఇవాళ అదే ఆవేశం గుడివాడలో మనకు కనపడతా ఉంది. మనం చూస్తా ఉన్నాం, కొంత పోలీసులు వారిస్తున్నట్టున్నారు. పోలీసులు వారిస్తున్నారు. సరే, కాకపోతే నేను ఒకటి చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు. గత 5 సంవత్సరాల కాలంలో ఇదే విధానాన్ని కొనసాగించిన వైసీపీకి ప్రజలు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పారు. 151 సీటుతో వైసీపీ చేతిలోకి అధికారం పెడితే అప్రజాస్వామికంగా ప్రతిపక్షాల మీద కుట్రపూరితంగా దారుణంగా ప్రవర్తించారనే కారణం చేత ఇలా వైసీపీ కేవలం 11 సీట్లను అప్పచెప్పిన పరిస్థితి మనం చూసాం. ఇదే పరిస్థితి, ఇదే ఘర్షణ వాతావరణం, ఇదే వాతావరణాన్ని మనం క్రియేట్ చేయొద్దు. తేడా వాళ్ళకి అంటే విషయం ఏంటంటే టీడీపీ నాయకులకు వైసీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు వైసీపీ కార్యకర్తల మధ్య తేడా ఉండాలి. ఒక క్రమశిక్షణతో మెలిగిన పార్టీ, గత కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి పార్టీ టీడీపీ. వీరు ఇలా రెచ్చిపోతానికి ఒక అర్థం పర్థం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఇలాంటి రాజకీయాలు ఎంకరేజ్ చేయరు అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ఘర్షణ పూరిత వాతావరణాలకు ఎవరు క్రియేట్ చేయొద్దు, ఎవరు నాయకుల మీద పోవద్దు. వాళ్ళకి ప్రజాస్వామ్యంలో ప్రజలు బుద్ధి చెప్పారు. ప్రజలు ఎవరికైనా ఓటు రూపంలోనే బుద్ధి చెప్తారు, ఇలాంటి దాడి రూపంలో కాదు. వాళ్ళు ఎవరైతే బూతులు మాట్లాడారో వాళ్ళంతా రియలైజ్ అవుతున్నారు, అవుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 2014లోను 2019లోను వరుసగా గెలవగలిగిన కొడాలి నాని ఇప్పుడు మాత్రం గెలవలేకపోయాడు అంటే అక్కడ మాస్ మహారాజుగా గుడివాడలో చెప్పుకోగలిగిన కొడాలి నాని వచ్చిన కొత్త అభ్యర్థి మీద, ఎన్ఆర్ఐ అతను వచ్చిన కొత్త అభ్యర్థి రాము మీద ఓడిపోయాడంటే కారణం కొడాలి నాని తిట్టిన బూతులు, చేసిన పని విధానం, ఏదో మాట్లాడిన మాట, అతని పద్ధతుల వల్ల మాత్రమే అతను ఓడిపోయాడు. అతనికి రియలైజేషన్ అవుతుంది అని అనుకుందాం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మంచి పరిపాలన ద్వారా, మంచి విధానాల ద్వారా మాత్రమే బుద్ధి చెప్పగలం. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించే తప్ప ఎవరు ఆవేశాలకి లోను కావద్దు. అది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. కాదు, దీని వెనకాల ఉన్న కారణాన్ని అర్థం చేసుకోగలం, కానీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. కాదే గుడివాడ నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికారం శాశ్వతం కాదు.
అధికారం ఎప్పుడూ మనతోనే ఉండదు. మనం హుందాగా ఉంటేనే మనకి పదవులు వస్తాయి. ఇప్పుడు మీకు ఉదాహరణ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎవరెవరైతే నోటి దొరతో రగిరి కగిరిపోయారో వాళ్ళంతా ఓడిపోయారు. నగిరిలో రోజా, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు, తర్వాత ఎవరు గుడ్డి మంత్రి కూడా ఓడిపోయారు. నీ మీద గుడ్డేస్తున్నారు కదా ఇప్పుడు, ఆ గుడ్డి మంత్రి కూడా IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ రెడ్డి గాజువాక నుంచి ఆయన ఓడిపోయాడు. ఎవరెవరైతే ఎగిరెగిరి పడ్డారో, అధికారం ఉంది కదా ఎగిరెగిరి పడ్డారో వాళ్ళందరూ తమ ఎమ్మెల్యే పదవిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. అది ఎప్పుడో పెద్దవాళ్ళు చెప్పింది సామెత. అంటే నోరు మంచిగా ఉండాలి అంటుంటిది. కేవలం నోటి ద్వారా కారణంగా మాత్రమే ఇవాళ మీరు గుడివాడలో విలనైపోయారు ప్రజలకి. నిన్నటిదాకా ఏ ప్రజలైతే మిమ్మల్ని హీరో అనుకున్నారో, ఏ ప్రజలైతే మా ఎమ్మెల్యే తోపు అనుకున్నారో, ఏ ప్రజలైతే మా ఎమ్మెల్యే పుడింగ్ అనుకున్నారో అదే ప్రజలు కోడిగుడ్డతో మీ ఇంటి మీదకి వచ్చి మీ మీదకి వేసే పరిస్థితి ఉంది. ఒకనాడు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కూడా రావడానికి భయపడేవాళ్ళు. కానీ ఇవాళ మీ ఇంటి మీదకి వచ్చి కోడిగుడ్లు వేసే ధైర్యం వచ్చిందంటే కారణం మీకు ప్రజలు చెప్పిన బుద్ధే, కేవలం మీ నోటి దోలే. గుర్తుపెట్టుకోండి, సమాజంలో నేను మాత్రమే పుడింగిన అనుకుంటే కుదరదు. ఎవడు కోడే పుడింగి, ప్రతి సామాన్యుడు పుడింగే. తెగించడమే ఆలస్యం, తెగించడమే ఆలస్యం. గుర్తుపెట్టుకోండి. కర్మ రిపీట్స్ అనే పదం విన్నారా? అధికారం శాస్త్రం అనుకున్నాడు, అడ్డదిడ్డంగా మాట్లాడాడు, నోరుకి అడ్డు అదుపోలేదు, అమ్మలక్కలు మాట్లాడాడు, వ్యక్తిగతాలు మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆ మాట అనగానే మీకు ఎవడో గుర్తొచ్చింది కదా, ఆ పుటో చూడకుండానే మీరు పేరు చెప్తా నాకు తెలుసు, గుడివాడ నాని, కొడాలి నాని. ఇవాళ కొడాలి నాని ఇంటి మీదకి కొంతమంది టీడీపీ కార్యకర్తలు పోయారు. ఎప్పుడైతే 5 సంవత్సరాల కాలంలో కొడాలి నాని మాటలు కట్ అయిన ఉన్నారో